హాయ్ హలో గైస్, ఇక్కడైతే మేమైతే చేపలు పట్టడానికి అయితే వచ్చామన్నమాట. బెండునైతే లాగుతుంది అది, చూద్దాం ఏం చేప పడుతుందని. చాలా సేపు నుంచి లాగుతుంది అది, ముంచట్లేదు అనమాట బెండుని. అదే చేప అయితే ఇక్కడ అన్ని జిలేబీలే దొరుకుతాయి. అది ఇది ఒక పసుపు కొరకు అయితే పడింది, తినరు, ఇది అయితే పడేసేది అనమాట. మళ్ళీ నెలలోనే ఫస్ట్ ఇది పడింది. సెకండ్ అయితే మనకి జిలేబీ అయితే పడింది అనమాట. అది మా రూబీ కూడా చూస్తుంది. అది చేపను చూడండి ఎలా లాగుతున్నాను నేనైతే. ఇది వచ్చేసి మూడోది అనమాట. మనమైతే ఎర్రలేసి అయితే పడుతున్నాం అనమాట ఇక్కడ. ఫైనల్ అయితే ఈ నాలుగు అయితే పడినాయి మనకి. ఒక ఇసుక దందు, ఒక పసుపు చేప అయితే పడింది అనమాట. అవి రెండు అక్కడే వదిలేసాను. వీడియో.